Welcome to Vaartha. నేను దేవా. bc రిజర్వేషన్కు సంబంధ bc బిల్లుకు రిజర్వేషన్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇచ్చిన నేపథ్యంలో అసలు ఇది బీసీల విజయమా, ఒక పక్క నుంచి రాష్ట్ర పార్టీల విజయమా అనే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి bc సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఉన్నారు. చెప్పండి సార్, రాజకీయ పార్టీలు తమ విజయాలుగా భావిస్తున్నాయి, మీరు bc సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులుగా మీరు దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు మాకు విజయాలతోటి పని లేదు, ఎవరి మైలేజ్ వాళ్ళు తీసుకొనియండి. మాకు కావలసిందల్లా బీసీలకు నిజంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ దక్కడమే మాకు సంతోషం. మా బీసీలకు రా ప్రయోజనాలు కలగడమే మాకు సంతోషం. ఇవాళ మేము ఓట్ల కోసమో సీట్ల కోసమో రాజకీయాల కోసమో మేము ఉద్యమించలేదు. మా ఉద్యమం బీసీల ప్రయోజనాలు, బీసీలకు రావాల్సినటువంటి హక్కులు దక్కాలని చెప్పి మేము పోరాటం చేసాం. కాబట్టి దీన్ని ఇవాళ మధ్యన వచ్చిన వాళ్ళు, దీనికి సంబంధం లేని వాళ్ళు, bc జాతిలో పుట్టనోళ్ళు, బీసీలకు అసలు సంబంధమే లేని వాళ్ళు ఇవాళ మధ్యన వచ్చి మేము చేసినటువంటి పోరాటంలో పొత్తుల ఇత్తేసినట్టు ఇలా మేము కూడా పోరాటం చేసినామంటే నమ్మేది ఎవడు? ఎవరు నమ్మాలి? కాబట్టి ఎవరైతే అనుకుంటారో గతంలో మీరు బీసీల కోసం చేసిన పోరాటాలు ఏంటివి, గతంలో పదేళ్ల కాలంలో బీసీల కోసం చేసినటువంటి మీ యొక్క ఒక మీ యొక్క గిది పోరాటం చేసి గిది సాధించినాం, బీసీల కోసం పోరాటం చేసి ఒక పార్టీ అధ్యక్షుడు సాధించడం, బీసీల కోసం పోరాటం చేసి ఒక ముఖ్యమంత్రిని సాధించడం, బీసీల కోసం పోరాటం చేసి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు తగ్గకుండా నిలబెట్టినామని చెప్పమనండి. ఇవాళ మేము చేసినటువంటి పోరాటం మన కళ్ళ ముందర ఉంది. కులగణన చేయాలని చెప్పి పోరాటం చేసినాం, కులగణన చేయించినాం. అసెంబ్లీలో బిల్లు పెట్టాలని చెప్పి పోరాటం చేసినాం, అసెంబ్లీలో బిల్లు పెట్టించినాం. ఆ బిల్లు పెట్టడమే కాదు, గవర్నర్ గారు ఆమోదించి ఢిల్లీకి పంపాలని చెప్పి ఢిల్లీలో బీసీల పోరు గర్జన పెట్టినాం. ఆ పోరు గర్జన ద్వారా గవర్నర్ గారు ఆమోదించి ఢిల్లీకి పంపించారు. ఆ తర్వాత ఇవాళ ఢిల్లీలో మూడు నెలలైంది, అక్కడనే మూలుగుతుంది. బీజేపీ ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ లేదు, బీసీల మీద చిత్తశుద్ధి లేదు. కాబట్టి ఇవాళ మీరే రాష్ట్ర ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి ఆ నిర్ణయానికి మేమందరం మీకు మద్దతు ఇస్తామని చెప్తే క్యాబినెట్ నిర్ణయం క్యాబినెట్ మీటింగ్ పెట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించినాకనే, అది ఆర్డినెన్స్ తీసుకొచ్చి పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి నలభై రెండు శాతం కల్పించినాకనే మేము స్థానిక ఎన్నికలకు పోతామని చెప్పి ఇవాళ క్యాబినెట్ తీర్మానం చేసింది. ఇది మా పోరాట విజయం. కేంద్ర ఒక్క రాష్ట్ర ప్రభుత్వమే కాదు, కేంద్ర ప్రభుత్వం బీసీలకు bc కులగణన చేయంగాక చేయమని సుప్రీంకోర్టుకు అఫిడవిట్ ఇచ్చింది. మీరు కులగణన చేయకపోతే మిమ్మల్ని రాజకీయంగా బొంద పెడతామని చెప్పి ఢిల్లీలో పెద్ద ఎత్తున ధర్నా పెడితే మేం మేము ధర్నా చేసిన నెల రోజుల లోపనే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం దిగివచ్చి కులగణన చే కులగణన చేస్తామని చెప్పి క్యాబినెట్ తీర్మానం చేసి ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే మా పోరాటాలు, మా యొక్క త్యాగాలు మన కళ్ళ ముందరనే కనపడుతున్నాయి. వాళ్ళు రాజకీయ వాళ్ళు చేసే పోరాటాలు కావు, రాజకీయ డ్రామాలు.
వాళ్ళు డైవర్ట్ పాలిటిక్స్లో భాగంగా వాళ్ళ మీద వస్తున్నటువంటి అవినీతి కేసులు, వాళ్ళ మీద వస్తున్నటువంటి ట్యాపింగ్ కేసులు ప్రజల దృష్టిని మరలించడానికి ఇవాళ bc నినాదం ఎత్తుకుంటారు తప్ప నిజంగా బీసీల కోసం చిత్తశుద్ధి ఉంటే మీ మీరున్నటువంటి పార్టీలో సామాజిక న్యాయం ఎట్లా అమలు జరిగిందో ఒకసారి చెప్పండి. అప్పుడు చెప్తే మేము సమాధానం చెప్తాం.
అంటే సార్, స్థానిక సంస్థల ఎన్నికలు మరో రెండు రెండు నెలల్లో రాబోతున్నాయి. వీటిల్లో లబ్ధి కోసమే కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం అంటే సడన్గా ఆర్డినెన్స్ అనేది పాస్ చేసిందంటారా?
ఇప్పుడు నేను ఇంతకుముందే చెప్పినట్టు కాంగ్రెస్ ప్రభుత్వానికి మూడు మార్గాలను ఎంచుకుంది. ఒకటి, ఢిల్లీకి పంపించడం ద్వారా, అసెంబ్లీ బిల్లు చేసి ఢిల్లీకి పంపించడం ద్వారా ఢిల్లీ ప్రభుత్వం ఆమోదించి పంపిస్తారేమని చెప్పి చూసింది. మూడు నెలలైంది. ఏప్రిల్ పదకొండవ తేదీన పోయింది, ఇవాళ జూలై పదకొండవ తేదీ. మూడు నెలలుగా ఢిల్లీనే ఆ రిజర్వేషన్ల బిల్లు మూలుగుతున్నది. దానికి ఆ బిల్లును ఆ కదిలించేటోడు లేడు, ఆ బిల్లుకు మోక్షం తెలిపేటోడు లేడు, ఆ బిల్లును పట్టించుకునేటోడు లేడు. దీంతో ఇక్కడ ఇంకొక మార్గం ఏంటంటే రాష్ట్ర హైకోర్టు స్థానిక సంస్థల ఎన్నికలు మీరు మూడు నెలలను నిర్ణయించాలి నిర్వహించాలి, సెప్టెంబర్ ముప్పై తేదీలోపు ఈ కంప్లీట్ చేయాలని చెప్పి కోర్టు తీర్పిచ్చింది. అదేవిధంగా నెల రోజుల లోపల ఈ రిజర్వేషన్ నిర్ధారించాలని చెప్పి తీర్పిచ్చింది. ఆ కోర్టు తీర్పు ప్రభుత్వం మెడకు కత్తిలాగా వే వేలాడుతుంది. ఆ తర్వాత ఇంకొక వైపు bc సంఘాలుగా మేము మీరు bc రిజర్వేషన్లు పెంచకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీసీల వ్యతిరేక పార్టీగా ప్రకటిస్తామని చెప్పి మేము ఒక దిక్కు పోరాటం చేస్తున్నాం. కాబట్టి ఈ మూడు విషయాలకు వచ్చేసరికి ఢిల్లీలో వచ్చే పరిస్థితి లేదు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచకుండా రిజర్వేషన్లు పెంచకుండా పోతే bc సంఘాలు ఊరుకుంటలేవు. అదేవిధంగా ఎన్నికలు పెట్టాలని చెప్పి కోర్టు తీర్పులు ఉన్నాయి. కాబట్టి ఏం చేయాలి? కాబట్టి ప్రభుత్వంకు ఉన్నటువంటి సర్వాధికారాన్ని ఉపయోగించి ఇవాళ ఆ ప్రభుత్వం క్యాబినెట్ మొత్తం కూర్చొని ఏజీ సలహా తీసుకొని ఈ నలభై రెండు శాతంకు అనుసరించాల్సినటువంటి ఉజ ఏంది రెండు వేల పద్దెనిమిదిలో తీసుకొచ్చినటువంటి పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి దీని మీద ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ గవర్నర్ ద్వారా ఆమోదించి అంతిమంగా చివరికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి దీన్ని విశ్వసిస్తున్నాం, స్వాగతిస్తున్నాం, ప్రభుత్వానికి అభినందనలు తెలుపుతున్నాం. ఇందుకు ప్రకటించిన ముఖ్యమంత్రి revanth reddy గారికి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, bc మంత్రులకు, క్యాబినెట్ మంత్రులకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాబట్టి ఈ ప్రక్రియ అంతా ముగిసింది కాబట్టి ఖచ్చితంగా రిజర్వేషన్లు బీసీలకు అమలైతేనే విశ్వాసం మాకు వంద శాతం ఉంది.
అంటే కులగణనలో ఏమాత్రం పార్టిసిపేట్ చేయని అటువైపు B R S party working president K T R అయితేనేమి, కవిత అయితేనేమి, కేసీఆర్ అయితేనేమి, కానీ ప్రస్తుతం మాత్రం తెలంగాణ జాగృతి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మాత్రం ఇది తమ విజయమే అని అయితే మాత్రం అర్ధరాత్రి దాదాపు ఒంటి గంట సమయంలో సంబరాలు చేసుకుంది. అదేవిధంగా ఈ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది రైలు రోకో అని ప్రకటించిన తర్వాత ఈ ఆర్డినెన్స్ రావడం పట్ల ఇది తమ విజయమే అని భావిస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు గత పది సంవత్సరాలుగా కవిత గారు దళితులు ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి వాళ్ళ నాన్నగారు చేయలే, మరి ఎన్నిసార్లు ప్రశ్నించింది, ఎన్నిసార్లు పోరాటం చేసింది? అదేవిధంగా bc మంత్రులను, ఎస్సీ మంత్రులను అవమానకరమైన రీతిలో బర్తరఫ్ చేశారు, ఎన్నిసార్లు ప్రశ్నించింది? ఇందిరా పార్కు యొక్క ధర్నా వేదికలు ఉండొద్దు అని చెప్పి ఇందిరా పార్కును వ్యతిరేకారు, ఎప్పుడు ప్రశ్నించింది? ఈ రాష్ట్రంలో సంఘాలు ఉండొద్దు, యూనియన్లు ఉండొద్దు, ఆర్టీసీ యూనియన్లు ఉండొద్దు, సింగరేణి సంఘాలు ఉండొద్దు, అదేవిధంగా కార్మిక యూనియన్లు ఉండొద్దు, ఈ సంఘాలను రద్దు చేయాలని చెప్పి కేసీఆర్ గారు సర్క్యులర్ తీశారు. అప్పుడు ఎప్పుడు ప్రశ్నించింది? ఇవాళ నేను అంటున్నా కవిత గారు ఇంట్లో గెలిచి రచ్చగెలవాలి. ఫస్ట్ మీ బీఆర్ఎస్ పార్టీలో సామాజిక న్యాయం ఏది? బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా ఒక బీసీని చేసిరా? లేదా భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని ప్రకటించారా? అసలు కులగణనలో కేసీఆర్ గారు మీ నాన్నగారు ఎందుకు పాల్గొనలే? మీ అన్న కేటీఆర్ ఎందుకు పాల్గొనలే? మీ అన్న ఇంకో అన్న హరీష్ రావు, మీ సంతోష్ రావు, మీ బావ హరీష్ రావు ఎందుకు పాల్గొనలే? ఫస్ట్ ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి కవిత గారు. మేము కులగణన డిమాండ్ పెట్టినప్పుడు కవిత గారు జైల్లో ఉన్నది. మేము డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసినప్పుడు కవిత గారు జైల్లో ఉన్నది. మేము ప్రభుత్వం మీద పోరాటం చేసినప్పుడు జైలుకి వెళ్ళి వచ్చి మూడు నెలలకెళ్ళి ఇంటికెళ్ళి వెళ్ళలే. చివరి మూమెంట్లో ఇత్తుల పొత్తేసినట్టు ఎట్లా విజయం సాధిస్తారు కాబట్టి బీసీల పోరాటం తీవ్రస్థాయి పోయింది కాబట్టి ఈ చైతన్యాన్ని పక్కదారి పట్టియాలి, ఈ బీసీలో వస్తున్నటువంటి విజయాన్ని తమ ఖాతాలో ఎక్కేసుకోవాలి, కారు గుర్తు మీద ఓటేసుకొని కేసీఆర్ ముఖ్యమంత్రి చేయాలని చెప్పగానే టీవీ ఫైవ్ ఇంటర్వ్యూలో చెప్పగానే చెప్పింది. ఇంకేం కావాలి ఆమెకు ప్రత్యక్ష సాక్ష్యం? కాబట్టి కవిత గారు చెప్పినటువంటి మాటలు తెలంగాణలో bc సమాజం చిన్న పిల్లవాని నుంచి మొదలుకుంటే పండు ముదుసుల వరకు ఎవరు కూడా విశ్వసించరు. ఇది ముమ్మాటికి bc సంఘాల పోరాట విజయమే. కాబట్టి ఇది తాత్కాలిక విజయం. శాశ్వతమైన విజయం కావాలంటే నైన్త్ షెడ్యూల్లో చేర్చి తమిళనాడు తరాలో రిజర్వేషన్లకు భవిష్యత్తులో ముప్పు లేకుండా రాజ్యాంగ సవరణ చేసిన తర్వాతనే ఇవాళ రిజర్వేషన్లు శాశ్వతంగా విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో అమలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు విజయం సాధించినట్టు లెక్క కానీ ఇల్లు అలకగానే పండుగ అవుతుందా? కాబట్టి కవిత గారు చేసేటువంటి ఇవాళ ఆమె చేసేటువంటి రాజకీయ డ్రామాలు ఎవరు నమ్మడు.
అంటే ఈ నలభై రెండు శాతం bc రిజర్వేషన్లు ఓన్లీ రాజకీయాలకే పరిమితం అయిపోతే తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుందంటారు?
అంటే విద్యా ఉద్యోగాల్లో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కావాలని చెప్పి మేము పోరాటం చేసినాం. ప్రభుత్వం కూడా విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో కూడా బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఈ రిజర్వేషన్లు ఒక రాజకీయానికే పరిమితం కాదు. ఈ రిజర్వేషన్లు అందరికీ అవి విద్యా, ఉద్యోగ, రాజకీయాలకు పరిమితం. కాబట్టి దీన్ని అనుసరించి మేము అన్ని రంగాల్లో మేము వాస్తవంగా రిజర్వేషన్లు మాకు అరవై శాతం రావాలి, కానీ నలభై రెండు శాతంకే మేము కాంప్రమైజ్ అవుతున్నాం. ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు జరిగిన తర్వాతనే ఇవాళ బీసీలకు న్యాయం జరుగుతుంది. లేకపోతే బీసీలకు ఎప్పుడు అన్యాయమే కదా. స్వాతంత్రం వచ్చిన డెబ్బై రెండు సంవత్స డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా మాకు అయ్యా అప్ప అని రిజర్వేషన్ అడుక్కునేటువంటి దౌర్భాగ్యం బీసీలకు ఏమొచ్చింది? మేము అరవై శాతం జనాభా ఉన్నాం, ఎందుకు మా రిజర్వేషన్లు? కాబట్టి మేము ఎవ్వరు ఎంగిలి మెతుకులకు ఆశపడేది లేదు. మా రిజర్వేషన్లు చట్టబద్ధంగా ఉండాలి, రాజ్యాంగబద్ధంగా ఉండాలి. రాజకీయ పార్టీలను కూడా మేము నేను విజ్ఞప్తి చేస్తున్నా, బీసీల విషయంలో రాజకీయం చేయకండి, వేరే విషయాలలో రాజకీయం చేయండి. మీరు బీసీల విషయంలో రాజకీయం చేస్తే మేము నిశ్చితంగా గమనిస్తాం. బీసీలకు ద్రోహులెవడో దోస్తులెవడో, బీసీలకు దొంగోడో మంచోడోడో మేము గమనిస్తాం. మీరు అగ్రవర్ణాలను ముందలబెట్టి కోర్టులలో కేసు వేయించి, మీరు కోర్టులలో ఏమి ఆగిపోదు, వంద శాతం గెలుస్తాం, అది వేరే సమస్య. కానీ మీ రిజర్వేషన్ను ప్రక్రియను ఆపాలని చూస్తే మీరు bc ద్రోహులుగా మిగిలిపోతారు చరిత్రలో. కాబట్టి ఆ ద్రోహులుగా మిగిలొద్దు, మీరు బీసీలకు దోస్తులుగా మిగిలాలి. కాబట్టి రాజకీయ పార్టీలు బీసీల జీవితాలతో ఆట ఆడుకోవద్దు. మాతోటి ఆడుకోరనుకో మేము ఊరుకుంటామా? అగ్రకులాలు కోర్టుకు పోయారనుకో, ews reservation రద్దు చేయాలని రేపటి నుంచే రోడ్ల మీదకి వస్తాం లక్షల మంది. మాకు లేని రిజర్వేషన్లు మీకెందుకు ఉండాలి? మాకు మాత్రం జనాభా ప్రకారం రిజర్వేషన్ ఉండొద్దు, మీకు మాత్రం జనాభా ప్రకారం రిజర్వేషన్ ఉంటాయా? కాబట్టి ఒక్కరిద్దరు చేసినటువంటి దానికి జాతి మొత్తం బలైపోతుంది. ఇది రిజర్వేషన్ అంశం తేనెతుట్ట లాంటిది, దీన్ని కదిలిస్తే కందిరీగలై కరుస్తాయి. కాబట్టి దీంతో మీరు ఇంతటితోనే ఈ రిజర్వేషన్లకు ఒక శాశ్వత పరిష్కారం ఇప్పుడు వస్తున్నది. కాబట్టి ఈ రిజర్వేషన్ల అంశం మీద రాజకీయం చేయకుండా ప్రభుత్వానికి సహకరించి బీసీల పక్షాన్ని నిలబడాలని నేను కోరుతున్నా.